అణువులో సనాతన ధర్మం. ఈ నార్త్ అనేది డైనమిక్ ఎనర్జీగా తీసుకుంటే అదే బ్రహ్మం, అదే బ్రహ్మ. సో ఇంక్రీజ్ అయ్యే డైనమిక్ ఎనర్జీని బ్రహ్మగా తీసుకుంటాం. సరస్వతిని ఇంక్రీజ్ అయ్యే స్టాటిక్ ఎనర్జీగా తీసుకుంటాం, దాన్నే ప్రోటాన్ అంటాం. విష్ణు లక్ష్మిని ఈ డైనమిక్ ఎనర్జీ స్టాటిక్ ఎనర్జీ కాంబినేషన్ని న్యూట్రాన్గా తీసుకుంటాం, దాన్నే విష్ణు లక్ష్మి అంటాం. డిక్రీజ్ అయ్యే డైనమిక్ ఎనర్జీని అదే మ్యాగ్నెటిక్ ఫీల్డ్ యొక్క సౌత్ సౌత్ని శివగా తీసుకుంటాం. డిక్రీజ్ అయ్యే స్టాటిక్ ఎనర్జీని దాన్నే ఎలక్ట్రాన్ అంటాం, దాన్ని పార్వతిగా తీసుకుంటాం. ఇప్పుడు మన టెంపుల్ని కంపేర్ చేసుకుంటే బ్రహ్మ గుళ్ళో బ్రహ్మ ఉంటాడు, సరస్వతి గుళ్ళో సరస్వతి ఉంటుంది. బ్రహ్మ సరస్వతి విడివిడిగా ఉంటారు. కానీ విష్ణు లక్ష్మి గుళ్ళో సీతారాములు, లక్ష్మీ నరసింహస్వామి, కృష్ణ రుక్మిణి ఇద్దరు కలిసి ఉంటారు. అదే శివుడి గుళ్ళో అయితే శివుడే విడిగా ఉంటాడు, పార్వతి గుళ్ళో పార్వతి కూడా విడిగా ఉంటుంది. ఈ ఆటంమే ఆదిశక్తి. ఈ ఆదిశక్తికి మూడు పురుష రూపాలు ఉంటాయి, మూడు స్త్రీ రూపాలు ఉంటాయి. ఆ పురుష రూపాలే బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు. స్త్రీ రూపాలే సరస్వతి, లక్ష్మి, పార్వతి. ఈ ఆటంలో ఎలా అయితే శక్తి ఆదిశక్తి నిగూఢమైందో అదేవిధంగా మన సనాతన టెంపుల్ అనేవి చూపించడం జరిగింది. మన దేవుళ్ళని కూడా ఆ విధంగానే చూపించడం జరిగింది. అది సనాతన ధర్మం యొక్క గొప్పతనం.